Lack of discipline. Discipline is the bridge between goals and accomplishment. మీ లక్ష్యాలకి మీ సాధించిన ఫలితాలకి మధ్య ఉన్న బ్రిడ్జి డిసిప్లిన్. ప్రాణం పోయినా సరే నేను వస్తాను అని చెప్తే నేను ఇవాళ దాకా రాని మీటింగ్ లేదు. ప్రతిరోజు తిరుగుతా, వందల వేల కిలోమీటర్లను తిరుగుతా. రూపాయి ఇచ్చిన వాడికి అదే డిసిప్లిన్, రూపాయి ఇయ్యని వాడికి కూడా అదే డిసిప్లిన్. మన నోటెమ్మడి వస్తే వాళ్ళ దగ్గర నుంచి వచ్చినట్టు కాదు, మనం చెప్పాం కాబట్టి మన డిసిప్లిన్, ఇంకంత మించి లేదు. మీ టైం మేనేజ్మెంట్ కానీ మన ప్రిన్సిపల్స్ కానీ, మీ అందరికీ మామూలుగా ఏముంటుంది, సినిమా ఇండస్ట్రీ అంటే లేజీ ఫెలోసు, వాళ్ళు ఏం పని చేయరు, తాగుతారు, డ్యాన్సులు చేస్తారు, పబ్బులు పోతారు, వీళ్ళు ఇట్టా ఉంటారని కదా. సినిమా ఇండస్ట్రీ అంత డిసిప్లైన్ ఇండస్ట్రీ లేదు. 24 క్రాఫ్ట్స్ ఉంటాయి. అంటే direction department, actors, junior actors, దాని తర్వాత అసిస్టెంట్ డైరెక్టర్లు, కెమెరా వాళ్ళు, లైట్ వాళ్ళు, ఇలా 24 క్రాఫ్ట్లు విభాగాలు ఉంటాయి. ఈ 24 విభాగాల్లో ఆఖరికి ఒక విభాగం మాకు అన్నం పెట్టేవాడు ఒక విభాగం, పెట్టిన తర్వాత పళ్ళెం కడిగే ఆడపిల్లలు ఉంటారు కదా, వాళ్ళది కూడా ఒక విభాగం. 24 క్రాఫ్ట్స్ మంది పొద్దున్న 7ంటికి రావాలి అంటే 6ంటికి షూటింగ్ దగ్గర ఉంటారు. అంతకంటే పెద్ద డిసిప్లిన్ మీరు చూపించండి, ఎక్కడైనా ఏ ఫీల్డ్లో అయినా చూపించండి మీరు. అందులో చిరంజీవి గారు ఉన్నారు. నేను చెప్తా, బోళాశంకర్ షూటింగ్ అవుతుంటే డైరెక్టర్ మెహర్ రమేష్ గారు, నేను కూడా యాక్ట్ చేశాను అందులో. మెహర్ రమేష్ గారు మైక్ తీసుకుని ప్యాకప్ చెప్పేటప్పుడు రేపు పొద్దున్న 7 o'clock first shot అన్నారు. శంషాబాద్ అవతల ఎక్కడో దూరంగా 7 o'clockకి ఫస్ట్ షాట్ అంటే మేము 6 గంటలకి షూటింగ్ లొకేషన్కి వెళ్ళాలి. ఎంతమంది? 20 మంది యాక్టర్లు, 100 మంది జూనియర్ ఆర్టిస్టు, 100 మంది క్రూ వాళ్ళు, దాదాపు 220 మంది పొద్దున్న 7 o'clock అక్కడ ఫస్ట్ షాట్ అంటే 6ంటికి అక్కడ చేరుకుంటారు. 6ంటికి అక్కడ చేరుకోవాలంటే 4:30కి బయలుదేరే వాళ్ళు ఉంటారు, 5ంటికి బయలుదేరే వాళ్ళు, 6:30, 4:30కి బయలుదేరాలంటే నువ్వు ఎన్నింటికి లేవాలి, ఎన్నింటికి రెడీ అవ్వాలి, నా డ్రైవర్ ఎప్పుడు రావాలి, నా మేకప్ మ్యాన్ ఎప్పుడు రావాలి, నేను ఎప్పుడు రెడీ అవ్వాలి, ఎప్పుడు వెళ్ళాలి. ఇంత డిసిప్లిన్ వేరే ఇండస్ట్రీలో ఉంటుందా? ఇక్కడ 11ంటికంటే మనం మెల్లగా ఇటువంటి తిరిగితే ఆ తొక్కలే వస్తానులే అని మీరు అందరూ అనుకుంటారు. రెండో మాట, నేను 44 ఏళ్ల నుంచి ఇండస్ట్రీలో ఉన్నాను, 44 ఇయర్స్ నుంచి. ఇప్పటిదాకా నేను స్మోక్ చేయలే, డ్రింక్ చేయలే, నా పుట్టిన హ్యాబిట్ వల్ల నాన్ వెజ్ తినలా, ఒక స్త్రీ కూడా నా వల్ల ఇబ్బంది పడలా. ఎందుకు చెప్తున్నానంటే మన డిసిప్లిన్ మీద మనకు ఉంటుంది తప్ప ఈ సినిమా ఇండస్ట్రీ అంటే వాడు ఫోర్స్ చేశాడు నేను తాగాను, ఎవడరాడు ఫోర్స్ చేసేది? నువ్వు వద్దను ఎవడన్నా నేను ముట్టుకుంటాడా? నువ్వు నో అను ఎవడన్నా నేను చెడగొడతాడా? నాకు ఎన్నిసార్లు చెప్పాలా, F2 release అయిన తర్వాత దిల్ రాజు గారు అన్నారు, ఇవాళ మీ వల్ల సినిమా సక్సెస్ అయింది, మీరు కూడా మందు కొట్టాల్సిందే అని. నేను అన్నా, sir thank you very much, success అయిందని చెప్పారు, కానీ ఈ జన్మ కాదు వచ్చే జన్మలో మీతో పార్టీ చేసుకుంటా అని చెప్పారు. ఎవడైనా ఫోర్స్ చేస్తాడా మన్ని? పిచ్చి భ్రమల్లో బతుకుతాం, ఎవ్వరు ఫోర్స్ చేయరు. నువ్వే గోయి తీసుకుంటున్నావు, నువ్వే పడుతున్నావు, పక్కవాడెవడు గోతులో తొయ్యడు. సో ఏది తప్పంటల్లా, మందు కొట్టడము తప్పంటల్లా, సిగరెట్ తాగటము తప్పంటల్లా, ఏదో ప్యాక్ ఆడటము తప్పని అంటల్లా, నాన్ వెజ్ తింటాం తప్పంటల్లా. మీకు ఇష్టమైతే మీరు చేయండి, కానీ మీ కంట్రోల్లో అది ఉండాలి తప్ప దాని కంట్రోల్లో మీరు ఉండద్దు. ఇదే డిసిప్లిన్.
గుర్రం కంట్రోల్లో నేను ఉండాలా, నా కంట్రోల్లో గుర్రం ఉండాలా? మన కంట్రోల్లో గుర్రం ఉంటే మగధీర సినిమా అవుతుంది, గుర్రం కంట్రోల్లో మనం ఉంటే ఎత్తి పడేస్తుంది, నడ్డి ఇరుగుతుంది. ఇంతమించి ఏం కాదు. సో డిసిప్లిన్, సో 9 డిసిప్లిన్కి 9 లక్షణాలు ఏంటి అంటే, ఒకటి క్లియర్ థింకింగ్, మీ ఆలోచన ఎక్కడ ఉండాలి, ఏంటి, నేను ఎందుకు వచ్చాను ఇక్కడ, ఇక్కడ కబుర్లు చెప్పడానికి వచ్చానా, పని చేయడానికి వచ్చాను, ఇక్కడ దేనికి వచ్చాను, నేర్చుకోవడానికి వచ్చానా, దేనికి వచ్చాను. క్లియర్ థింకింగ్, గోల్ సెట్, ఎక్కడికి వెళ్ళాలి, టైం మేనేజ్మెంట్. ప్రతిరోజు 86,400 సెకండ్లు మన క్రియేట్ అవుతాయి. వాట్సాప్ నోటిఫికేషన్ వస్తుంది కదా, అలా టంగని పడుతుంది రాత్రి 12కి. దేవుడు ఇస్తాడు, your account is credited with 86,400. ఆ క్షణాలు 86,400 క్షణాలు ఇస్తాడు. కొందరు వేస్ట్ చేసుకుంటారు, కొందరు వాడుకుంటారు కదా. సో మన మీద మనకుంటున్న టైం మేనేజ్మెంట్ అనేది ఎలా చేయాలి అనేది మన మీద ఉంటుంది. Then courage, ధైర్య సాహస్య జ్యోతిలక్ష్మి అన్నారు కదా, అన్నారు అట్లా ఎలా అన్నారు? అలా అన్నారా? నేనేమన్నా అమ్మా ధైర్యము సాహసం ఉంటే Jyothi the light, Lakshmi the prosperity వస్తుందన్న. మీరే జ్యోతిలక్ష్మి జయమాలిని అన్నారు, నేను అల్లాట. ఎందుకంటున్నా, 8 లక్షలు 8 మంది లక్ష్ములు మిమ్మల్ని వదిలేసి వెళ్ళినా ధైర్యలక్ష్మి మీతోటి ఉంటే ఆ 8 మంది తిరిగి వస్తారు. ఇది కూడా నా జీవిత పాఠమే. ధైర్యాన్ని వదిలామనుకోండి ఏమున్నా వేస్ట్. ఒక సైనికుడు ఉంటాడు, మిలిటరీ వాళ్ళు వాళ్ళకి డ్రెస్ ఇస్తారు, శిక్షణ ఇస్తారు, గన్ ఇస్తారు, ఫుడ్ ఇస్తారు, హెడ్ గేర్ ఇస్తారు, అన్నీ ఇస్తారు. వాడి గుండెలో ధైర్యం లేకపోతే వాడు వెళ్ళి యుద్ధం చేయగలడా? ధైర్యం ఇంపార్టెంట్. Then health consciousness. మన డిసిప్లిన్లో జంక్ ఫుడ్ తింటాం, ఏది కనిపిస్తే అది తింటాం, ఎలా కనిపిస్తే అలా తింటాం, వేస్ట్ కదా. అట్లే కొంచెం health conscious, saving and then investing. ఒక చీమ రేపటి కోసం ఆహారాన్ని దాచుకుని వెళ్తూ ఉంటుంది. పురాణాల్లో నారద మహాముని ఒకసారి చీమని పిలిచి అన్నట్ట, ఓ చీమ ఎందుకే అంత కష్టపడతావు, మా ఇంటికి రా నీకు లడ్డూ ఇస్తా అన్నట్ట. చీమ నవ్వంది, స్వామి మీరు మా ఇంటికి రండి, బోళ్ళు లడ్డూలు పడున్నాయి లోపల అందిట. రేపటి కోసం దాచుకునేవాడు ఎవడికి భయపడక్కర్లా, ఎవరి దగ్గర చేయి చాచక్కర్లా. మనం రేపటి కోసం దాచుకోవాలి. Then hard work, కష్టపడాలి. Continuous learning. ఈ రోజు కూడా నేను ఇప్పుడు ఎంఏ సైకాలజీ చదువుతున్నా ఆన్లైన్లో. మా ఆవిడకి just 59 years, last year PhD సంపాదించుకుంది తెలుగులో. కాబట్టి మనం నిరంతరం చదువుతూనే ఉండాలి. ఏం చదవాలి? పుస్తకాలు చదివి డాక్టరేట్ చదవక్కర్లా, మంచి చదవండి, చుట్టూ ఉన్న వాళ్ళని చదవండి. మీరు ప్రతి దాంట్లో వాట్సాప్లో వచ్చే ఒక మంచి రీజన్ చదవండి. నేను చెప్తాను, ఒక చిన్న కథ వాట్సాప్లో వచ్చింది, అది నన్ను ఎంత ప్రేరేపించిందంటే, ఒక బ్యాంకులో ఒక ఆయన లైన్లో నుంచుని డబ్బు తీసుకుంటూ ఉంటాడు. అతను క్యాషియర్ దగ్గర రాగానే క్యాషియర్ చూసి, సార్ మీరు అంటాడు. నేనేనైనా మొన్నటిదాకా మీ మేనేజింగ్ డైరెక్టర్ని, ఈ మధ్య నేను రిటైర్ అయ్యాను అన్నాడు. రిటైర్ అయినా సరే సార్, ఇట్ట రావటం ఏంటి సార్, మీరు అట్లా వచ్చి మేనేజర్ గారి దగ్గర కూర్చుంటే మీకు డబ్బులు ఇస్తారు కదా సార్, మీరు ఇలా ఎందుకు వచ్చారు సార్ అన్నాడు. ఆయన నవ్వి, బాబు నీకు చెస్ ఆడటం వచ్చా అన్నాడు. వచ్చండి అన్నాడు. చెస్ ఆడుతున్నప్పుడే రాజు, మంత్రి, శకట అని తేడాలు ఉంటాయి. ఆడేసిన తర్వాత అన్ని పవర్లు డబ్బాలో పడేస్తారు. పవర్లో ఉన్నప్పుడే ఆ తేడా, పవర్ పోయిన తర్వాత నేను కూడా కస్టమర్ని అన్నట్టు. ఎంత గొప్ప నీతి ఇందులో చదవచ్చు కదా. మనకే పవర్ ఉంది, మనమే గొప్ప, నేనే అని విర్రవీగే వాళ్ళందరికీ ఎలాంటి నీతి ఉంటుంది. ఇవన్నీ కంటిన్యూస్ లెర్నింగ్ వల్ల మనకి తేడా వస్తుంది. Then persistence, ఏ పనినైనా వదలకుండా చేయటం.